అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో ధనుర్మాసంలో శనివారాలు వస్తూ ఉంటాయి కదండి. ఒక్క శనివారమైనా ఇలా వెంకటేశ్వర స్వామికి పూజ చేసినట్లయితే మనకుండే ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. మరియు అనుకున్న పనులు సకాలంలో జరగాలన్నా ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారాలలో ఒక్క శనివారము వెంకటేశ్వర స్వామికి ఇలా పిండి దీపారాధన చేస్తే చాలండి. ఈ పూజను ఎలా చేయాలో పూర్తి వివరాలతో వీడియో ఉంది, చివరి వరకు చూడండి. ఈ పూజను బ్రహ్మముహూర్తంలో చేసుకుంటే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ముందుగా పీఠం సిద్ధం చేసుకోవాలండి. పీఠం మీద పసుపు రంగు క్లాత్ వేసుకుంటే సరిపోతుంది. తరువాత శ్రీదేవి భూదేవి సమేతుడైన వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి శుభ్రం చేసి ఆ తరువాత గంధము, పసుపు, కుంకుమలతో అలంకరించాలి. ఒక్క వెంకటేశ్వర స్వామి చిత్రపటం ఈ పూజకు పెట్టుకోకూడదండి. అమ్మవారితో కలిసి ఉన్నటువంటి చిత్రపటాన్ని పెట్టుకోవాలి పూజలో. తరువాత స్వామివారికి ఇష్టమైనటువంటి తులసి దళాల మాల చిత్రపటానికి అలంకరించాలి. మనము ధనుర్మాసంలో ప్రత్యేకంగా ఈ పూజను చేసుకుంటున్నాం కాబట్టి సపరేట్గా పీఠం ఇలా సిద్ధం చేసుకోవాలండి. ముందుగా పూజ గదిని శుభ్రం చేసి ఆ తరువాత అష్టదళ పద్మము వేసి పద్మము మీద పసుపు కుంకుమలతో అలంకరించి తరువాత పీఠం వేసి పీఠం మీద పసుపు రంగు క్లాత్ వేసుకోవాలండి. ఈరోజు వెలిగించేటువంటి దీపాలకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించి నేరుగా నేల మీద కాకుండా ఇలా తమలపాకులకు కూడా పసుపు కుంకుమ అలంకరించి తమలపాకుల మీద ఈ దీపాలను పెట్టాలి. ఒకవేళ మీ దగ్గర ప్లేట్స్ ఉంటే ప్లేట్స్ కూడా పెట్టుకోవచ్చండి. నేరుగా నేల మీద మాత్రం ఎప్పుడూ దీపాలను పెట్టకూడదు. తరువాత శంకు చక్ర నామంతో ఉన్నటువంటి అఖండ దీపం ఉందండి. ఆ దీపాన్ని మనము ఉదయాన్నే వెలిగించామనుకోండి, సాయంకాలం వరకు వెలుగుతూనే ఉంటుందండి. అందువలన నేను ప్రతి శనివారం ఈ దీపాన్ని అయితే వెలిగిస్తాను. చక్కగా 7 పసుపు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి వేస్తున్నాను. తరువాత అగరవత్తులతో ఏకహారతిని వెలిగించి ఏకహారతితో మనము సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి దీపాలను వెలిగించాలి. స్వామివారి ముందు శనివారం రోజు ఇలా రోజంతా దీపం వెలుగుతూ ఉంటే చాలా మంచిదండి. చక్కగా మనము సిద్ధం చేసుకున్నటువంటి దీపాలను వెలిగించి ఆ తరువాత పువ్వులతో అలంకరించాలి. ధనుర్మాసంలో వైష్ణవ దేవాలయాల్లో బ్రహ్మముహూర్తంలోనే పూజలు చేస్తూ ఉంటారండి. వీలైనప్పుడల్లా వైష్ణవ దేవాలయాలు ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళి మనము దర్శనం చేసుకుంటే చాలా మంచిది.
అన్ని మాసాలలోకి ఈ ధనుర్మాసం అనేది చాలా పవిత్రమైనదండి. తరువాత స్వామివారికి ధూపం వేయాలి. ధూపం వేసిన తరువాత ఈరోజైతే నేను శనివారం మామూలుగా ఒక్క పిండి దీపమే వెలిగిస్తానండి. ధనుర్మాసం కాబట్టి 7 పిండి దీపాలను చక్కగా ఇలా సిద్ధం చేసి 7 పిండి దీపాలకు నామం పెట్టి తరువాత పసుపు కుంకుమలతో అలంకరించి ఆవు నేతి ఒత్తులను అందులో ఉంచుతున్నాను. ఇవి స్వచ్ఛమైన ఆవు నేతితో ఇంట్లోనే తయారు చేసినటువంటి ఒత్తులండి. మన Amma Deevena ఛానల్లోనే ఉంది వీడియో, అవసరం అనుకుంటే చూడండి. పిండి దీపాల కోసం బియ్యం పిండి తడిదైనా పర్లేదు, పొడిదైనా పర్లేదు, కాస్త బెల్లం పొడి, ఆవు పాలు వేసి చక్కగా చపాతీ పిండిలాగా కలుపుకుంటే మనకి పిండి దీపాలు అనేవి పగిలిపోకుండా నీట్గా వస్తాయండి. తరువాత ఏకహారతితో ఈ పిండి దీపాలను కూడా వెలిగించాలి. ఇలా ప్రతి శనివారము మీకు వీలైనప్పుడల్లా ఒక్క పిండి దీపారాధన చేసినట్లయితే మన మనసులోని కోరిక సకాలంలో నెరవేరుతుందండి. చక్కగా అన్ని దీపాలను వెలిగించిన తరువాత ఈరోజు శనివారం కదండి, వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి గోవిందనామాలు చదివినంతసేపు మనము గడ్డకర్పూరం ఉంటుంది కదండి, ఆ గడ్డకర్పూరము ఆ ప్లేట్లో వేస్తూ రావాలండి. గోవిందనామాలు చదివినంతసేపు ఆ కర్పూరాన్ని మళ్ళీ మనము వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు హారతిలో వేయాలి. మేమైతే ఈ కర్పూరాన్ని అలిపిరి పాదాల మండపం ఉంటుంది కదండి, బయట కర్పూరం వెలిగిస్తారు, అక్కడ వెలిగిస్తామండి. ఇంకా మీకు వీలును బట్టి ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదివిన విన్న చాలా మంచిది. ఇప్పుడుండే బిజీ లైఫ్లో మాకెక్కడుందండి టైము అని అనుకుంటారో, టైము మనము కల్పించుకొని దేవునికి కొంత టయాన్ని కేటాయించాలండి. ఆ కాస్త టైంలోనే మనము గోవిందనామాలు చదివినా విన్నా చాలా మంచిది. చక్కగా గోవిందనామాలు చదివిన తరువాత మరొకసారి ధూపం వేయాలి. తరువాత స్వామివారికి నైవేద్యంగా ఈరోజు వడపప్పు పానకం సమర్పిస్తే చాలండి. ఈ పూజని ఒకవేళ మీరు బ్రహ్మముహూర్తంలో కుదరని వాళ్ళు కనీసం ఉదయం 9 లోపల ఈ పూజ చేసుకునేట్లుగా ప్లాన్ వేసుకోండి. చివరగా ఒక కొబ్బరికాయను కూడా కొట్టి ఉంచితే చాలా మంచిదండి.
నా దగ్గర అయితే ముత్యాల హారతి ఉందండి. ముత్యాల హారతిలో పచ్చ కర్పూరం వేసి ఇలా స్వామివారికి హారతి ఇస్తే చాలా మంచిది. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి ముత్యాల హారతి స్టాండు లేనట్లయితే మామూలు హారతి ప్లేట్ ఉంటుంది కదండి, అందులో కూడా పచ్చ కర్పూరంతో శనివారం రోజు స్వామివారికి హారతి ఇవ్వాలి. అంతేనండి. ఇలా హడావిడి లేకుండా సింపుల్గా ప్రశాంతంగా ధనుర్మాసంలో ఒక్కరోజైనా వెంకటేశ్వర స్వామికి ఇలా పూజ చేసి చూడండి. మీరు అనుకున్న పనులన్నీ సకాలంలో నెరవేరుతాయి. అంతేకాదండి, ఏ ఇంట్లో అయితే ప్రతి శనివారం పిండి దీపం వెలిగించినట్లయితే ఆ ఇల్లు ప్రశాంతంగా ఎంతో సుఖ సంతోషాలతో కలకలలాడుతూ ఉంటుంది. ఇంతవరకు మీరు ఈ పూజను చేయనట్లయినా కానీ పర్లేదండి. ప్రతి ఒక్కరి ఇంట్లో వెంకటేశ్వర స్వామి చిత్రపటం ఉంటుంది. చక్కగా పిండి దీపారాధన చేసి గోవిందనామాలు చదువుకుంటే సరిపోతుందండి. అంతేనండి ఈ వీడియో. నేనైతే ధనుర్మాసంలో మా ఇంట్లో ఇలా పూజ చేసుకుంటానండి. మీకోసం ముందుగా ఈ వీడియోను అప్లోడ్ చేస్తున్నాను. అవసరం అనుకుంటే మీరు కూడా ఇలా పూజ చేసుకోవచ్చు. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.